ఏమిటి బాబు నువ్వనేది?
అదే, లక్ష్మికి చక్కటి సంబంధం దొరికింది. కుర్రాడు బుద్ధిమంతుడు, పెద్ద ఉద్యోగం, ఆస్తిపాస్తులు కొరవలేదు. నాకు బాగా నచ్చాడు.
నీకు నచ్చాడంటే అబ్బాయి చాలా అదృష్టవంతుడన్నమాట.
ఒక మంచి రోజున వచ్చి అమ్మాయిని చూసుకుని లగ్నాలు పెట్టుకుంటా ఉన్నారు.
చాలా సంతోషం బాబు. నువ్వు కలలు కన్నట్టుగానే అమ్మాయికి లక్షణమైన సంబంధం వచ్చింది. పెళ్లి కూడా చక్కగా జరిగిపోతుంది. అమ్మాయి సుఖంగా కాపురం చేస్తుంది బాబు.
ఆయా, గంట మోగింది, శుభశకనం. Hello doctor Ramesh here.
Doctor, మీ చెల్లెలు లక్ష్మి ప్రమాదంలో ఉంది.
ఏమిటి, మా చెల్లెలి ప్రమాదం? ఏమైంది? ఎక్కడా?
మోహన్ గెస్ట్ హౌస్ లో అతని చేతుల్లో అన్యాయం అయిపోతుంది.
మోహన్ గెస్ట్ హౌస్ లోనా? ఎవరు మాట్లాడేది? Hello hello hello. చూడు బాబు, మందుల ఫ్యాక్టరీ ధర్మారావు అబ్బాయి మోహన్ గెస్ట్ హౌస్ ఎక్కడో తెలుసా?
చిన్నగా వెళ్ళి ఎడంవైపు తిరిగితే ఓ చిన్న తోటలో ఉంటుంది ఆ బంగ్లా.